హాయ్ అండి, good morning, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం ఆగ్రా దగ్గరలో అయితే ఉన్నాం. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ కూడా చూడండి ఎలా ఉందో, మంచు అలా కురుస్తూనే ఉంది. ఎక్కువ పొద్దున్న ఆరు ఐదు అయినట్టుంది, కానీ టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. ఇంకా అలా మంచు పడుతూనే ఉంది. చూడండి, కింద ఉన్న చెట్లు కూడా కనిపించట్లేదు. అలాగే రోడ్డు మీద ఉన్న మన వెహికల్స్ కూడా పెద్దగా ఏం కనిపించట్లేదు. ఇంకా డే టైం ఎలాగ ఉందంటే ఇంకా నైట్ టైం అయితే ఇంకా జర్నీ చేయవసరం లేదు. కానీ మేము ఆ నైటే జర్నీ చేసుకుంటూ అయితే స్లోగా వచ్చాము, ఎందుకంటే దారి అస్సలు కనిపించట్లేదు, అంత ఇదిగా అన్నమాట. ఇప్పుడే ఆగ్రా అయితే ఎంటర్ అయ్యాం మనం. ఇప్పుడు బైపాస్లోంచి అయితే వెళ్ళాలి. ఇప్పుడు నో ఎంట్రీ టైం అయితే అయిపోయింది కదా, సిటీలోంచి అయితే వెళ్ళినప్పుడు. శంషాబాద్ పాయింట్కి అయితే వచ్చేసాం. బండి అయితే పాయింట్లో పెట్టుకోమన్నాడు. ఎక్కడికి వెళ్ళాలనేది మన పార్టీ అయితే చెప్తానన్నాడు. ఈ లోపు మనకి నైట్ వచ్చేటప్పుడైతే మన బండి అయితే పంచర్ అయింది కదా, ఇంకా లోడింగ్కి అయితే టైం ఉందన్నాడు. ఈ లోపు అయితే పంచర్ వేయించుకోవడానికి వచ్చాం. ఎందుకంటే లోడ్ మీద పంచర్ వేయడానికి అవ్వదు కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది, అందుకని ఇప్పుడే చేయించుకున్నాం. మనం ఇప్పుడైతే మనం జటాయిలు అయితే వేసుకొని ఫస్ట్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ అవుతుందేమో అనుకున్నాం కానీ ఇక్కడ అవ్వదని అన్నాడు. ఇక్కడ నుంచి ఫస్ట్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి ఫస్ట్ పాయింట్. ఇక్కడ కూడా ఏంటంటే ఒక రెండు రెండు వందలు నూట యాభై బత్తలు అయితే అవుతాయి అన్నాడు. ఫుల్గా అవ్వదు అని అన్నాడు. అందుకని ఇప్పుడైతే ఫస్ట్ పాయింట్ అయితే పెట్టుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి వేరే పాయింట్కి అయితే వెళ్ళాలి. వేరే పాయింట్ కూడా పక్కనే మన అక్కడ కాటా ఉంది కదా, కాటా పక్కనే అన్నమాట. ఇక్కడ చూడండి నెమళ్ళు ఎలా ఉన్నాయో, ఏదో మన ఊర్లో కోళ్ళు తిరిగేసినట్టు తిరిగేస్తున్నాయి ఇక్కడ. ప్రతి ఎక్కడికి వెళ్ళినా మనకి నెమళ్ళు కనబడుతూనే ఉన్నాయి ఈ ఆగ్రా చుట్టుపక్కల ఏరియాలో. ఎక్కడికి వెళ్ళినా నెమళ్ళే కనపడుతున్నాయి. అసలు ఇక్కడ జనాలు ఇట్లా పట్టుకుంటారో లేకపోతే తెలియదు. మరి ఇక్కడ ఇలా ఊళ్ళో పెరుగుతుంటే గవర్నమెంట్ ఏమంతో ఏమో తెలియదు, కానీ ఎక్కడ చూసినా నెమళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఈ పాయింట్లో నెమళ్ళు ఉన్నాయి, ఇందాక అక్కడ జటాయిలు వేసుకునే దగ్గర కూడా నెమళ్ళు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా నెమళ్ళు కనపడుతున్నాయి మనకి. ఇక చూడండి అది పైకి ఎలాగ ఎగురుతుంది ఇప్పుడు ఆ షెడ్ మీదకి. అదిగో ఏదో కోళ్ళు తిరిగినట్టు తిరిగేస్తున్నాయి ఇక్కడ కోళ్ళు. ఫస్ట్ పాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పాయింట్కి అయితే వచ్చాం. సెకండ్ పాయింట్లో అయితే ఆల్మోస్ట్ బండి అయితే ఫుల్ అవుతుంది అన్నాడు. ఒక వంద యాభై తగ్గినా అది లాస్ట్ పాయింట్లో అయితే వేస్తారని చెప్పారన్నమాట.
ఆల్మోస్ట్ అది సగం అయితే అయిపోయింది బండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఉంటుంది. రైతుల దగ్గర కొనేసి వీళ్ళు ఈ కోల్డ్ స్టోరేజ్ అయితే పెడతారన్నమాట. ఇక్కడ నుంచే మనకి బళ్ళన్నీ లోడ్ అవుతుంటది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉన్నారు వీళ్ళు లోడింగ్. పరుగులు పరుగుల మీద వెళ్తున్నారు, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. లోపలికి వచ్చాను కదా, ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. లోడ్ అయితే అయిపోయింది. మనకు వచ్చేసి నలభై మూడు టన్నుల తొమ్మిది వందల నలభై ఐదు అయితే వచ్చింది. ఇక్కడ అయితే కాటా పేపర్ తీసుకొని ఇంకా మనం బయలుదేరడం. మనకి అది జటాయిలు అవి వేసి ఇంకా తాడైతే అలా గట్టిగా కట్టేసాం. ఇంకా మనం బయలుదేరడమే లేటు. రాజుగారు అయితే ఎక్కారు పైకి బండి మీదకి. ఆయన ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాడు, స్టార్ట్ చేయడం లేటు. బండి అయితే స్టార్ట్ అయింది, బయలుదేరాం. లైటింగ్ అయితే దగదగలాడేస్తుంది మన బండి. లైటింగ్ మాత్రం ఫుల్గా ఉంటుంది మన ఇప్పుడు కూడా చాలా బాగుంటుంది లైటింగ్. ఇప్పుడు బండి నిండా లైట్ వెలుగుతూనే ఉంటాయి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే శంషాబాద్ ఊళ్ళోకి వెళ్తాం, లెఫ్ట్కి వెళ్తే గ్వాలియర్ బైపాస్లోకి వెళ్తాం అన్నమాట.
రైట్.
గ్వాలియర్ బైపాస్ వచ్చేసి మనకి ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ అరవై డెబ్బై కిలోమీటర్లు కూడా మనకి సింగిల్ రూటే. ఇది ఒక ఈ డబుల్ రోడ్ ఉంది కదా, ఒక ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది అంతే. ఇదిగోండి ఈ బ్రిడ్జి ముందు నుంచి మనకి సింగిల్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి అంతా రోడ్డు కూడా పెద్దగా ఏం బాగోదు, సింగిల్ రోడ్డు, గోతులు గోతులు ఉంటాయి. బండి చాలా స్లోగా అయితే వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా కూడా వెళ్ళాలి.
ఫోటో లైటింగ్ లేదు.
అలా అనుకున్నామో లేదో మన మన లోడ్ అయితే వాలిపోయింది మొత్తం. చూడండి మొత్తం బత్తాలన్నీ ఎలా వాలిపోయినాయి.
అది హలో, గట్టి కట్టలేవు
వెనకాల బైక్ వాళ్ళు వచ్చి బాబు లోడ్ వాలిపోయింది బత్తాలు పడిపోయినాయి అంటే మళ్ళీ సడన్గా ఆపి
ఇటు ఇటు తిప్పాలి, అది సరిపోద్ది.
బత్తాలు ఎక్కడున్నాయని చూసుకుంటే బత్తాలన్నీ అలా తాడు మీద అయితే ఆగిపోయినాయి. ఒక ఐదు బత్తాలు అయితే కింద పడిపోయినాయి. ఒక వెనకాల మన లారీ వాళ్ళు అయితే ఒకరు ట్యాంకర్ వాళ్ళు అయితే పట్టుకొని వచ్చి ఇగో మీ ఐదు బత్తాలు అక్కడ పడిపోయినాయి చెప్పి వాళ్ళు ఇచ్చారు.
యాక్షన్ ఆగదు కదా ఇట్లో పైకి గ్యాప్ గ్యాప్లు పెడతారు దగ్గరికి. స్లో
వాళ్ళు ఇచ్చారు కాబట్టి సరిపోయింది.
తాడు కూడా
కొంతమంది అయితే పట్టుకొని వెళ్ళిపోతారు.
ఈ తాడు ఎంత అల్లింది ఆగేది, లేకపోతే మొత్తం కింద పడిపోయేది మొత్తం.
వెళ్ళిపోయి ఉంటే ఆ ఐదు బత్తాల కిరాయి కూడా మన మన కిరాయిలో కట్ చేస్తారు.
ఇటు ఇటు చాలు చాలు.
ఆ లోడ్ అయితే జాగ్రత్తగా మళ్ళీ అమానీలు వచ్చారు, పార్టీ పార్టీ తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి మళ్ళీ లోడ్ అయితే దగ్గర ఉండి కట్టి ఇచ్చాడు. మొత్తాన్ని మనకి అక్కడే మూడు గంటలు అయితే అయిపోయింది. ఈ రోడ్డు అంతా ఇలాగే ఉంటుందండి. ఇప్పుడే కాదు, లాస్ట్ టైం కూడా ఈ బ్రిడ్జి డౌన్ ఉంది కదా, అక్కడైతే గోతులు గోతులు కింద ఉంది. లాస్ట్ టైం అక్కడే మన బండి కూడా వాలింది. ఇప్పుడు ఆ గొయ్యిలు అయితే కప్పెట్టేశారు, సిమెంట్ రోడ్డు అయితే కూడా వేసారు. లాస్ట్ టైమే మాకు అనిపించింది అమ్మాయి అప్పుడు లాస్ట్ టైం వచ్చేసరికి ఫుల్ వర్షాలు, ఫుల్ వర్షాలు, ఎక్కడ ఏ గొయ్యి ఉందో ఎక్కడ ఏముందో కూడా తెలిసేది కాదు. అందుకని ఆ బ్రిడ్జి వారు కొంచెం ఒరిగిపోయేది. ఇదిగోండి ఇక్కడ ఈ బైపాస్ ఎక్కాలి మనం. ఈ బైపాస్ కింద కూడా రోడ్డు అలాగే ఉన్నది. అసలు ఇంత యూపీ సైడ్ అంత పెద్ద పెద్ద సిటీలు ఉండి కూడా రోడ్లు మనకంటే దారుణంగా ఉన్నాయి. చూడండి, కనీసం సిమెంట్ తారు రోడ్లో కూడా లేదు, ఇది గోతులు గోతులుగా ఉంది. సరే ఇవన్నీ దాటుకొని వచ్చాము. అమ్మాయి సార్ ఇక్కడ బైపాస్ ఎక్కేస్తే ఏ బాధ ఉండదు, హ్యాపీగా బైపాస్లోంచి వెళ్ళిపోవచ్చు. బైపాస్ ఎక్కామంటే నెమ్మదిగా వెళ్ళిపోవచ్చు ఇంకా హ్యాపీగానే. రాజస్థాన్ బోర్డర్ దాకా కూడా మనకి ఏ ఆర్టీఓ తగలడని అనుకునే లోపు మనకి ఏంటంటే ఈ బైపాస్ ఎక్కే లోపే మనకు ఆర్టీఓ అయితే తగిలాడు. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత బైపాస్ ఎక్కే కనెక్టివిటీ ఉంటుంది కదా, ఆ కనెక్టివిటీ దగ్గర అయితే వచ్చేసాడు అడ్డంగా. వచ్చేసి ఆపేసాడు అంతే. అప్పటికి టైం ఎంత అయింది, రాత్రి ఒంటి గంట. రాత్రి ఒంటి గంటకి ఆర్టీఓ ఆపాడు. మరి ఇంకేం చెప్పాలి. ఇంకొక ఇక్కడ ఆర్టీఓ ఆపాడు, ఇంకొక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వెళ్తే మళ్ళీ బార్డర్ వస్తుంది, Rajasthan border, U P Rajasthan border వస్తుంది. అక్కడ ఆడు డబ్బులు దొబ్బే. మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత ఆడు గేట్ అడ్డంగా పెట్టేస్తాడు. గేట్ అడ్డంగా పెట్టేసి తీ వెయ్యిది రెండు వేలు తీ అంటాడు. మరి వెయ్యిది రెండు వేలు తీ అంటాడంటే మరి లారీ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నాడు, లేకపోతే వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి డబ్బులు పట్టుకుని వచ్చేస్తున్నారు అనుకుంటున్నాడు ఏమో తెలియదు. వెయ్యి రెండు వేలు తీ అని అంటాడు. అలా అయిపోయింది రోడ్లు ఎక్కితే పరిస్థితి. ఆర్టీఓ వాళ్ళే సగం తినేస్తున్నారు. చూడండి ఇక్కడ ఆర్టీఓ మన పాయింట్కి వచ్చాం కదా, బోర్డర్ దగ్గరికి. ఇక్కడ పక్కన డీసీఎం ఒకటి వస్తాడు, ఆ డీసీఎం ఒకటి దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటాడు. అదిగో అది వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం తయారు చేస్తున్నామో తెలియట్లేదు, లేకపోతే మనల్ని బట్టి వాళ్ళు తయారవుతున్నారో అర్థం కావట్లేదు. కానీ డబ్బులు ఇవ్వడం మాత్రం కామన్ అయిపోయిందండి. నువ్వు ఆడు ఎంత అడిగితే అంత, ఐదు వందలు అడిగితే ఐదు వందలు, వెయ్యి అడిగితే వెయ్యి ఇచ్చేయడం. మరి మన వాళ్ళు అలవాటు చేశారో తెలియదు, ఎవడు అలవాటు చేశాడో తెలియదు. అడ్డంగా పెట్టి గేట్ పెట్టేసి రుబాబు చేసి మరీ అడుగుతున్నారు డబ్బులు. ఇది వెయ్యి రెండు వేలు అంటాడు. ఆడు అడుగుతాడులే, మనం మాట్లాడుకుని ఎంతో కొంత ఇవ్వాలి, కానీ ఎంత ఎంత ఇవ్వడానికి కూడా లేదు. మా వాడు అలా చేసి ఇలా చేసి ఐదు వందలు చేతిలో పెట్టాడు. లేదంటే అసలు గేట్ అడ్డంగా పెట్టి తీనో తీనో అంటున్నాడు. అలా అయిపోయింది. ఐదు వందలు తీసుకున్నాడు, గేట్ తీసాడు, బయలుదేరాం.
టీ కొట్ట మనం
అలా తెల్లారింది. ఇక్కడ ఇంకా ఇటుక బట్టీలు వాడుతున్నారండి, పచ్చి ఇటుకలు వాడుతున్నారు. ఇక్కడ వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్, దగ్గర దగ్గర ఒక ఐదారు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది. మనం ఏంటంటే అటు సైడ్ ఉండకుండా రైట్ సైడ్ రోడ్లోకి అయితే వచ్చాము. ఏంటా అని అడిగితే ఇక్కడ కంటే సారీ ఇది ట్యాంకర్ అయితే సారీ ట్యాంకర్ అయితే పడిపోయింది అన్నారు. ట్యాంకర్ అయితే ఒకటి పడిందంట, అందుకని చెప్పి ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇప్పుడే బళ్ళు వదిలాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కదులుతున్నాయి అటు ఇటు కూడాను. దగ్గర దగ్గర ఇక్కడే గంట గంట గంటన్నర ట్రాఫిక్లోనే ఆగిపోయాం.
ట్యాంకర్ ఏదో.
ఈ రోడ్లో చివర అక్కడ కనిపిస్తుంది చూడండి, మీకు ఇంకా ముందుకు వెళ్తే క్లియర్గా కనబడుతుంది, ఇప్పుడైతే కనబడదు.
పోనీ పోనీ పోనీ. రాని రాని రాని.
అసలే ట్రాఫిక్ జామ్ అంటే ఈ కంటైనర్ చూడండి, అవతల నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్లోకి ఎంత సడన్గా వస్తున్నాడు. వీళ్ళందరూ అంతే, ఈ సైడ్ వాళ్ళు నార్త్ సైడ్ వాళ్ళందరూ ఇటే డ్రైవింగ్ చేస్తారు, లేదంటే మా అంత తోపులు ఉండరు అనుకుంటారు ఏంటో. ఇదిగోండి ట్యాంకర్ మొత్తం పల్టీ కొట్టేసింది. మరి ఖాళీ ట్యాంకరో లేకపోతే ఆయిల్ ఉందో తెలియదు. దగ్గర దగ్గర బండి రెండు వందల మీటర్లు అయితే ముందుకి దొర్లుకుంటూ వచ్చేసింది, అదే జారుకుంటూ వచ్చేసింది పల్టీ కొట్టి. ఆ వెనకాల బండి వచ్చి ట్యాంకర్ని కొట్టిందో తెలియదు, లేకపోతే ఇది సపరేట్గా ముందు రోజు లేకపోతే ఎప్పుడు యాక్సిడెంట్. నేను అనుకోవడం అయితే అదే కొట్టింది అనుకుంటున్నాను. ఇక్కడ అయితే వచ్చేసరికి అయితే లక్నో టౌన్ వచ్చేసరికి ఈవినింగ్ అయితే అయింది. కానీ ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ ఆకాశం భలే కలర్ కలర్గా మారుతుందండి. ఇప్పుడు వచ్చి కొంచెం వైట్ కలర్లో ఉంది కదా, అదిగో ఆరెంజ్లోకి వచ్చింది. మళ్ళీ ఆరెంజ్ నుంచి కొద్దిగా ఒక ఆగితే మళ్ళీ పింక్లోకి మారింది. మళ్ళీ పింక్ నుంచి రెడ్లోకి చూడండి, నెక్స్ట్ రెడ్లోకి అయితే మారుతుంది. చూడండి రెడ్లోకి అయితే మారిపోయింది. ఇప్పుడే అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయ్యాం. తోడే తిప్పేయమన్నాడు, తిప్పేశాను. కానీ వీడియో అయితే తీయొద్దన్నాడు, అందుకే ఈ ఒక్క ముక్క అయితే తీసాను వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్కి అయితే చాలా దగ్గరలో ఉందండి. దయచేసి మీ సపోర్ట్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను.